Auto auto auto
auto.
తాతయ్య, ఈ కారు ఎక్కు.
ఈ కారు ఎవరిదిరా?
ఎవడో కౌన్ కేసుగా గొట్టగారికి మనకెందుకు, ఎక్కు.
త్వరగా పోనీ.
Oh God, my car, my super car.
ఏమిటి ప్రొఫెసర్ గారు, కారేమైంది?
Somebody has stolen my super car.
My God.
త్వరగా పోనీరా.
అరే బాబు, నువ్వేం భయపడకమ్మా, నేనున్నానుగా. నేను రేయ్ ఆపరా, ఆపరా, రేయ్ చచ్చిపోతా. రేయ్ నీ తాత
ఏమైందిరా కిష్టయ్య?
మధ్య మధ్యలో ఆగిపోతా తాతయ్య.
పెట్రోల్ అయిపోయిందేమో.
ఆ పోయించేవాడు ఫుల్ ట్యాంక్ పోయించవచ్చు కదా. పద పెట్రోల్ బంక్ వెళ్దాం. తొయ్. తొయ్. ఎంత సార్? ఓ
ఏమంటే సారా అనుకునేవు, పెట్రోల్ రా అబ్బాయి. త్వరగా పోయి ఆటో పట్టుకోవాలి. అయ్యో అయ్యో, ఏం గొడవరా? వెనక్కి పోతుంది ఏమిటి? ఇంజిన్ వెనకాల పెట్టారేమో కర్మ. ముందుకు పోరా.
నిలబట్టలేదు తాతయ్య, బ్రేకులకే ఆగటం లేదు.
ఆగే అవకాశమే లేదంటావా?
అయ్యో,
వీధి వీధి తిరుగుతుంది ఏమిటి పిచ్చిముండా? బిచ్చగాడి కారేమో. ఆగిందిరా నాయన.
ఇదేమిటి ఇక్కడ ఆగిపోయింది? ఇదేమిటి స్టార్ట్ కావటం లేదు?
వెనక్కి వచ్చేప్పుడు ఇంజిన్ జారి పడిపోయిందేమో.
అవును, నూనె కొట్టి దగ్గర ఆగిపోయింది ఏంటి?
ఒరేయ్, ప్రొఫెసర్ గారి కారు వచ్చింది, మంచి నూనె ఇవ్వరా?
చూడరా.
చూస్తున్నా. ఏం చేస్తున్నావయ్యా?
నూనె పోస్తున్నా సార్.
తర్వాత తలంటుతావా కారుకి?
ఈ కారు నూనె పోస్తే ముందుకెళ్తుంది, పెట్రోల్ పోస్తే వెనక్కి వెళ్తుంది. ఇది మామూలు కారు కాదు సార్, సూపర్ కార్.
కొబ్బరి నూనె పోస్తే పైకి ఎగురుతుందా?
ఒరేయ్ ఆపరా, రౌడీ చచ్చినాడా? రే ఎక్కడికి పోతున్నా? ఏట్లా దొంగ చచ్చినాడు.
తమలపాకులు వేసుకుంటూ చచ్చిపోయా?
ఒరేయ్ కృష్ణయ్య, త్వరగా రారా కృష్ణయ్య, ఎక్కడ ఆపాలి?
ఏమేవ్ పెళ్లి కొడుకు క్రాఫ్ట్ చూసావా ఎంత అందంగా ఉందో? అవునే, చాలా బాగుంది.
పెళ్లి కొడుకు జుట్టు చూసే పిల్లనిస్తాను, జుట్టు మాత్రం నకిలియా ఇంకేమైనా?
ఎక్కడికి పోతున్నావు? ఏంట్లా
ఏ ముసల్దానా, నా పిల్లని మెడపట్టి పెంచారు కదే, అందుకే మిమ్మల్ని తీసుకెళ్తారా.
నిన్ను ఉప్పు పాత్ర ఇస్తాను రా. ఆపరా, ఆపకపోతే నీ పీక పీకేస్తాను. ఏదో ఆఫీసులోకి తోలుతున్నాడే.
చచ్చాను దేవుడా.
చచ్చాను బాబా.
అమ్మయ్యా,
బ్రతికాడు మనోడా.
ఆపరా.
అక్కడ మేనేజర్నే గుర్తు ఆఫ్టర్ ఆల్. అక్కడ మేనేజర్నే గుర్తు ఆఫ్టర్ ఆల్. మాది సామాన్యమైన పార్టీ కాదు, గొప్ప పునాదులున్న అతి గొప్ప పార్టీ. ఇది ప్రజల పార్టీ, మీ పార్టీ. ఈ పార్టీని ఆ బ్రహ్మదేవుడు కూడా తాకలేడు, కదిలించలేడు.
సరసాలాడుకోవడానికి ఎక్కడా చోటు దొరకలేదు, పైకి వెళ్ళిపోదామా?
వద్దయ్యా, అప్పుడేనా?
పైకంటే స్వర్గానికి కాదు, ఈ గడ్డి మీదకి.
వద్దయ్యా, ఏంటో తొందర?
లంబి కొడక.
మనవడా, బాగా బోరు కొడుతుంది, పాటలు పెట్టు.
ఏంటి నా పెళ్ళాన్ని నీ పెళ్ళాన్ని ఎవడో ఎత్తుకుపోతుంటే ఇప్పుడు నీకు పాటలు కావాల్సి వచ్చిందా?
నా పెళ్ళాన్ని ఇప్పటికైనా ఎవడో ఎత్తుకుపోతున్నాడు, సంతోషం. పెట్టు. పాటలు విందామనుకుంటే పాటగాడే ప్రత్యక్షమయ్యాడే.
ఇదే ఈ కారు స్పెషాలిటీ ఏమో. ఏ స్టేషన్ బాబు?
Krishna service station.
మా వాడు అడిగేది నువ్వు ఉద్యోగం చేసే పెట్రోల్ బంక్ గురించి కాదు, అసలు ఎవరు నువ్వు?
చెప్తాను సార్.
ఎవరినాడి కారు ఎక్కావయ్యా?
ముందు నేను బయటికి లాగండి sir.
Hands up, hands up. Car కుతుపులికి కుదించుకుపోయినట్టున్నాడే.
బాగా సాగదించుకుని వెల్డింగ్ చేసుకో.
ఒరే రౌడీ లంగి కొడుకు ఆపరా, బిడ్డ కడుపుతోంది, ఆటోలోనే ఫుల్ వచ్చేసేసింది. ఆపరా రాక్షసులా, ఆపరా దొంగ గాడిద, ఆపరా. ఒరే దొంగ కొడక, నీ పని నువ్వు భయపడకమ్మా, నువ్వు భయపడక, నేను చూడు బాబు, ఆటో ఏదో నా మనవరాలు తీసుకెళ్తున్నాడు, నేను వెళ్ళి ఆటోలో పడాలి. త్వరగా పో బాబు, త్వరగా పో. నువ్వు భయపడకమ్మా, నువ్వు భయపడక, నేను కదా. చచ్చాను, ఎక్కడికి పోతావురా? ఉండమ్మా, నువ్వు భయపడక, నువ్వు భయపడక, నేను వస్తున్నా, నేను వస్తున్నానమ్మా, వస్తున్నా, వస్తున్నా, నేను వస్తున్నా, భయపడక. ఎక్కడికి పోతావరా? దొంగ తెచ్చాను, ఆపరా, ఆటో గీట కళ్ళ కిందలు చేస్తాను, కళ్ళ కిందలు, కళ్ళ కిందలు చేస్తాను, కళ్ళ కిందలు చేస్తాను.
ఆపేవేమిట్రా?
ఆపకపోతే పోలీస్ బాధపడతాడు. స్టాప్ సిగ్నల్ చూపిస్తాడు చూడు.
నేను వెళ్ళి ఆ స్టాప్ సిగ్నల్ పీక్కొచ్చేనా?
దొంగ సారా బాటిల్ పట్టుకుని ఎటు పారిపోయాడబ్బా?
ఊరికే ఊపకు తాత.
నేను ఊపడం ఏమిట్రా, నా వయసు ఎంతని? ఏయ్, ఎవడ్రా ఊపేది? నా తల తిరుగుతోంది.
తిరిగేది నీ తల కాదు, కారు. ఉంగరంలో తిరుగుతుందే. తాత,
పైకి ఎగురుతోంది రోయ్. బాబు, కింద మీరు తప్పుకోండి, మేము పడితే పచ్చడైపోతారు.
తాత,
కింద తప్పుకోండి అయ్యా, మేము పడితే పచ్చడైపోతారు. ఆ పైనుంచే బాగుందిరా, ఇలా పోతే ట్రాఫిక్ గొడవలే ఉండవురా.
తాత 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 పైకి పోతున్నావు. నేనేం భయపడలేదు, నువ్వేం భయపడకు, భయపడకు. తాత కింద చూసావా, జనం అంతా చీమల్లా ఉన్నారు. అమ్మయ్యా, కింద దిగింది.
నువ్వు భయపడకమ్మా, వీడి వీడి తల చెత్త కొట్టను చెత్త కొట్టను.
లైట్ వెలిగాయి.
మధ్యలో నువ్వేదో స్విచ్ నొక్కుంటావు.
నేనేం నొక్కలేదురా బాబు.
అయ్యో
అయ్యో విడిపోయింది కారు, విడిపోయింది.
తాత ఇక్కడే ఉండు, భయపడకు.
అయ్యో బాబోయ్, ఏమిటిలా కొబ్బరికాయల రెండు చిప్పలైపోయింది కారు. ఒరే మనవడా, నన్ను వదిలిపోతున్నావురా. నీ పెళ్ళాన్ని ఒక్కదాన్నే కాపాడుకోవాలని చూస్తున్నావా? స్వార్థపరుడా. నా పెళ్ళాం ఓల్డైనా గోల్డురా. వేధవగాడిద. ఆహో, వీడెవడండి మధ్యలో అడ్డగాడిదా?
తాత త్వరగా వచ్చి కలు.
అయ్యో నేనెలా రాగలనురా? ఉన్న స్విచ్లన్నీ నీ చెప్పలోనే తగలడ్డాయి, నా చెప్పలో ఏం లేవు. నువ్వే వచ్చి నన్ను తగులుకు.
అయితే నేనే వస్తాను, నువ్వు కాలు పై పెట్టి కూర్చో.
ఇదేం కారురా నాయన, పూర్తిగా ఆటో రిక్షాలా తయారైంది. ఒరే మనవడా, తొందరగా రారా. వచ్చి కలుస్తానని అడుగుపోతావారా? వీడికి దిక్కులు కూడా తెలియడం లేదా ఏమిటి కర్మ? అవును, కారెందుకు కొబ్బరికాయ టైపులో విడిపోయింది?
నువ్వేదో స్విచ్ నొక్కుంటా, అది విచ్చుకుపోయింది.
అమ్మయ్యా, ఎలాగో వచ్చి చేరాడు సుంఠ.